నమస్కారం, JP News కు స్వాగతం. తమ స్వలాభం కోసం బండి బాటలను సైతం ఆక్రమించుకుంటున్నారు రైతులు. ఎన్నో ఏళ్లుగా ఉన్న దారులను కొంచెం కొంచెం ఆక్రమించుకుంటూ అసలు దారే లేకుండా చేస్తున్నారు. నిరుపయోగంగా పడి ఉన్న బండి బాట దారులను ఆక్రమించుకుంటున్న రైతులు తీరా దాన్ని ఉపయోగించుకోవాల్సిన ఆవశ్యకత వచ్చినప్పుడు ఆక్రమణలు తొలగించాలంటే అధికారులపై తిరగబడుతున్న పరిస్థితులు మనం ఎన్నో చూస్తుంటాం. కానీ తిరుపతి జిల్లా డక్కిలి మండలం పరిధిలోని దగ్గవోలు గ్రామస్తులు ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. తమ గ్రామ పరిధిలో ఎన్నో ఏళ్లుగా నిరుపయోగంగా ఉండి ఆక్రమణకు గురైన బండి బాటను స్వచ్ఛందంగా తొలగించేందుకు రైతులు ముందుకొచ్చి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. వివరాల్లోకెళితే దగ్గవోలు గ్రామంలో గ్రామస్తులు అందరూ కలిసి లక్షలు ఖర్చు చేసి తాళ్లమ్మ అమ్మవారి గుడి నిర్మాణం చేసుకున్నారు. ఆ గుడికి పోయే దారి నిరుపయోగంగా ఉండడంతో 60 లింకులున్న దారి అక్రమాలకు గురైంది. దీంతో అమ్మవారి గుడికి వెళ్లే దారికి హద్దులు చూపించాలని గ్రామస్తులు కలిసి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా జిల్లా కలెక్టర్ అర్జీ దాఖలు చేశారు. దీనికి సానుకూలంగా స్పందించిన కలెక్టర్ అమ్మవారి గుడికి వెళ్లే దారికి హద్దులు చూపించాలని డక్కిలి తహసీల్దార్ శ్రీనివాసుకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రజా సమస్యలకు త్వరగతిన స్పందించిన తహసీల్దార్ శ్రీనివాస్ విలేజ్ సర్వేర్ను పంపి హద్దులను రైతులకు చూపించారు. దీంతో తహసీల్దార్ శ్రీనివాస్కు కృతజ్ఞతలు తెలుపుకున్నారు రైతులు.
నమస్కారం అండి. ముందుగా తిరుపతి జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా డక్కిలి మండలం ఎంఆర్ఓ గారికి కూడా కృతజ్ఞతలు. విషయం ఏమనగా, గత నెల 23వ తారీఖు నేను తిరుపతి కలెక్టరేట్లో కలెక్టర్ గారికి అర్జీ పెట్టాను. ఏమని అర్జీ పెట్టానంటే, దాదాపు కిలోమీటరు రికార్డెడ్ బాట తలమ్మ గుడి వద్దకు మా ఊరు ఏట్లో ఉంచి గతంలో ఉండేది సార్. ఇప్పుడు వానలు వరదల వల్ల అది హద్దులు చెరిగిపోయినాయి. అదేవిధంగా దాన్ని అలుసుగా తీసుకొని ప్రజలు కూడా ఆక్రమించేస్తున్నారు. దాన్ని రీఫిక్స్ చేసి మాకు బాట చూపించి తలమ్మ గుడి వద్దకు బాట మేము గతంలో దాదాపు 60-70 లక్షలు పెట్టి గుడి కట్టుకున్నాము. ఆ గుడి వద్దకు బాటే లేదు అని చెప్పి సార్ని అడగటం అయింది. సార్ గారు వెంటనే స్పందించి ఎంఆర్ఓకి ఫార్వర్డ్ చేసి తద్వారా సర్వే గారిని, మా విలేజ్ సర్వే గారిని పంపించి నిన్న దండోరా వేపించి ఈరోజు ఫీల్డ్ మీదకి రావటం జరిగింది. అదేవిధంగా ప్రజలందరికీ దండోరేసి తెలియజేసాము. రైతులు కూడా రమ్మని చెప్పాము. సర్వేయర్ గారు ఏమని చెప్పారంటే, నోటీసులో మీకు ఏమున్నాయో రికార్డుకు బాటకు నలువైపుల పొలాలు ఉన్నాయి కదా, ఆ పొలాలకి కాతికాలు తెచ్చుకోండి, లేదా మేము బాట ఫిక్స్ చేసి పోతాము రికార్డెడ్గా అని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు స్టార్ట్ చేయటం అయినది.
ఇది మామూలుగా నేను తెలియజేయడం ఏమన్నా, ఇంత డబ్బులు పెట్టి గుడి కట్టుకున్నాం కదా, దానికి బాటే లేదు. ఇప్పుడు మన అర్జీకి స్పందించి వాళ్ళు మనకి రికార్డెడ్గా బాట చూపించడానికి వచ్చారు. దయచేసి మీకు తెలిసి చేసినా తెలియ చేసినా ఆక్రమించిన వాళ్ళు కానీ ఎక్కడికి వస్తే అక్కడికి వాళ్ళు చూపించిపోయి మేకలు నాటిన విధంగా ఉండిచ్చి మన బాట శుద్ధంగా చేసుకునే దానికి సహకరిస్తారని అనుకుంటున్నాను. లేదు మా ఇష్టం, మళ్ళీ మేకులు తీసేస్తాం, మేము ఏం చేస్తాం, మీరే నువ్వురు అడిగేదానికని వాళ్ళు మామూలుగా ఇంకా తర్వాత ఏరాక ఇది ఉంటుంది. అది వాళ్ళు చెప్పాలి, మనం కాదు. తీసేస్తే ఏం జరుగుతుంది ఏందని. రికార్డెడ్ బాట అయితే దాదాపు 10 మీటర్ల బాట ఉంది, వాళ్ళు రికార్డుగా చూపించిపోతారు. దానికి మనందరం సహకరించాలి. ఫస్ట్ నారు పోయిన రంగయ్య దాని కాడి నుంచి మొదలవుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు. నేను దగ్గోలు గ్రామ సచివాలయంలో విలేజ్ సర్వేగా వర్క్ చేస్తున్నాను. గత నెల 23 తేదీన శ్రీయుత జిల్లా కలెక్టర్ సార్ వారికి పీజీఆర్ఎస్ దగ్గోలు గ్రామస్తులు సదరు విలేజ్ నందు తాళమ్మ గుడి దగ్గరకు బాట కావాలని అర్జీ దాఖలు పరిచి ఉన్నారు. సదరు సర్వే నంబర్లో వచ్చేసి 140, 89లో 1, సర్వే నంబరు 88 నందున బాటను రీఫిక్స్ చేయడానికి తేదీ ఈరోజు అనగా 4/1/2025న వస్తున్నామని 2 రోజుల ముందుగానే గ్రామస్తులందరికీ నోటీస్ ద్వారా మరియు దండోర ద్వారా తెలియపరిచి సర్వే చేయడానికి వచ్చి ఉన్నాము. గ్రామస్తుల సహకారంతో గ్రామస్తులు అర్జీలో పరిచిన సర్వే నంబర్ను రీఫిక్స్ చేసి వాళ్ళ సహకారంతో సర్వే చేస్తామని ఇక్కడికి వచ్చి ఉన్నాము.